ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతువే నమః. నవగ్రహ యంత్రములలో మన యొక్క ఛానల్లో ఇప్పటి వరకు కూడా బుధగ్రహ యంత్రం వరకు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు గురుగ్రహ యంత్రము. ఈ యొక్క బృహస్పతి గ్రహ యంత్రము చాలా విశిష్టమైనది, చాలా అవసరమైనటువంటి యంత్రం ఇది. ప్రతి ఒక్కరికి కూడా అవసరం. ఎందుకంటే డబ్బు అవసరం లేని వాళ్ళు ఎవరు ఉండరు, వివాహం అవసరం లేని వారు ఎవరు ఉండరు, సంతానం అవసరం లేని వారు ఎవరు ఉండరు. కనుక మనకు డబ్బు, వివాహము, సంతానం ఈ మూడు ఫలాలను ఇచ్చేటటువంటి గ్రహమే బృహస్పతి గ్రహ యంత్రము. కనుక ఈ యొక్క గ్రహము ఎంతో అత్యావశ్యకమైనది. మరి మన యొక్క జాతకంలో గురుగ్రహము బలహీనంగా ఉంటే, నీచ స్థానంలో ఉంటే గనక, తేజస్సు లేకుండా చెడు స్థానంలో ఉంటే గనక, గురువు బలహీనుడై ఉన్నా కానీ మరి గురుగ్రహ ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, జాతకంలో గురు తేజస్సు తగ్గినప్పుడు మనని మనం నమ్మిన వాళ్ళే మనకు మోసం చేస్తారు. మన యొక్క మిత్రులలో భేదాభిప్రాయాలు వస్తాయి. గురువులు కూడా మనని అపార్థం చేసుకుంటారు. ఇతరులు సరిగా అర్థం చేసుకోకపోవడం జరుగుతుంటుంది. కుటుంబంలో అనుకోకుండా కలతలు, కలహాలు, పంచాయతీలు వస్తుంటాయి. మన యొక్క పుత్రులకు, పుత్రికలకు అనవసరమైనటువంటి ఖర్చులు వస్తుంటాయి. గృహాలు మారడం, మాటి మాటికి ఏదో ఒక ఇబ్బందులు వచ్చి గృహాలు మారడం జరుగుతుంది. బంధువుల వలన కూడా ఎక్కువ ఖర్చులు వస్తుంటాయి. తర్వాత పని చేయకపోవడం, శరీర అనారోగ్యాలు వస్తుంటాయి. స్త్రీలకు భర్త వల్ల బాధలు, సంతానం వలన అవరోధాలు, మంచి దానిని గుర్తించకపోవడం జరుగుతుంటుంది. మంచి పనులకు ఆటంకాలు వస్తుంటాయి. సోదరులకు కష్టాలు వస్తుంటాయి. ఇవన్నీ ఆలోచించి ఆలోచించి తల వెంట్రుకలు తెల్లబడే పరిస్థితి. ఈ యొక్క తల సంబంధమైనటువంటి బాధలు, స్త్రీలకు గర్భ సంబంధ బాధలు, తర్వాత గుల్మ రోగము, గురు శాపాలు వస్తుంటాయి, మిత్రభేదం వలన బాధలు, ఇవన్నీ కూడా తీపి వస్తువులు తినడం వల్ల కూడా మనకు దంతరోగాలు, అనారోగ్య సమస్యలు, దైవానుగ్రహం అస్సలు కలగకపోవడం, గృహమునకు ఉత్తర దిశ నుంచి కూడా వాస్తు దోషాలు వస్తుంటాయి. తర్వాత దానం, ధనము, జ్ఞానము, విజ్ఞాన పరంగా మనకు లోపాలు కలుగుతుంటాయి. మరి విద్యా ఆటంకాలు, బీదవారింటి వారితో వివాహాలు, ఖర్చులు గృహమూలకంగా ఎక్కువ వస్తుంటాయి. విద్యాభ్యాసం కొరకు తిరగడం, సంతాన బాధలు, ఇవన్నీ కూడా మనకు ఎదురవుతుంటాయి. కనుక ఈ యొక్క గురుగ్రహ తేజస్సు పెంచుకోవడానికి మనకు ఆ యొక్క నాగార్జున తంత్రజాలంలో మరి యంత్రశాస్త్రంలో చక్కగా గురుగ్రహ యంత్రం గురించి మనకు గొప్పగా తెలియజేయడం జరిగింది. ఈ యొక్క యంత్రము యంత్రంలో ఉన్నటువంటి ఆ యొక్క అంకెలు పది ఐదు పన్నెండు పదకొండు తొమ్మిది ఏడు ఆరు పదమూడు ఎనిమిది. ఇవి ఏ మూల నుంచి ఎటు కూడినా కానీ మనకు ఇరవై ఏడు సంఖ్య వస్తుంది. ఆ యొక్క నువ్వు అడ్డం కానీ నిలువు కానీ క్రాస్గా కానీ ఏ మూల నుంచి ఎటు కూడినా కానీ ఇరవై ఏడవ సంఖ్య వస్తుంది. కనుక ఆ యొక్క యంత్రం అనేది ఆ యొక్క ఋషులు మనకు ఈ విధంగా ఎటువంటి లోపం లేకుండా ఏర్పాటు చేసినటువంటి దివ్యమైనటువంటి బృహస్పతి యంత్రం. ఆ యంత్రము ఒక తెల్లని కాగితం పైన కానీ భుజపత్రి పత్రం పైన కానీ యంత్రాన్ని రాసి యంత్రం కింద మంత్రము ఓం జ్రాం జ్రీం జ్రౌం సహ గురవే నమః అనే మంత్రాన్ని రాసి ఆ యొక్క మంత్రం కింద ఆ బృహస్పతికి సంబంధించినటువంటి మూలిక అశ్వత్థ వృక్షం అనగా రావి చెట్టు యొక్క వేరుని మరి మంచి శుభదినంలో ఆదివారం అమావాస్య కానీ ఆదివారం పుష్యమి నక్షత్రం రోజు కానీ చక్కగా కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకొని ఆ యొక్క చిన్న మూలికను స్వీకరించి ఆ యొక్క వృక్షానికి నమస్కారం చేసుకొని మూలికను తెచ్చి చక్కగా ఇంటికి తీసుకొచ్చి పసుపు రాసి పూజలో పెట్టి ఆ యొక్క యంత్రంలో ఆ మూలికను వేసి చక్కగా చుట్టి తావీదులో ధరించి అమర్చి ఆ యొక్క యంత్రాన్ని ఆ యొక్క మన తారాబలం చూసుకొని గురువారం నాడు గురుహోరలో ధరించినట్లయితే మనకు గురువు యొక్క ఫలితాలు చాలా అమోఘంగా మనకు గతంలో వాయిదాలు పడ్డటువంటి పనులు కానీ ఆ యొక్క రావాల్సిన డబ్బులు కానీ మనకు ఎటువంటి సంకటాలున్నా కానీ రుణ విమోచనాలు అన్నీ కూడా అన్నీ కుదురుకొని అతని యొక్క పరిస్థితి దివ్యంగా ఉంటుంది. మనకు వివాహం కాని వారికి వివాహం అవుతుంది. తర్వాత సంతానం లేని వారికి సంతానం అందుతుంది. ఆర్థిక పరిస్థితిలో వెనుకబడినటువంటి వారికి కూడా వారికి ధనాగమనం అనగా ధనవృద్ధి సమకూరుతుంది. కనుక ఈ యొక్క యంత్రాన్ని ధరించి మీరు చక్కగా శుభ ఫలితాలు పొందాలని ఆ యొక్క భగవంతుని ప్రార్థిస్తూ ఈ యొక్క బృహస్పతి గ్రహ యంత్రాన్ని మీ ముందు ఉంచడం జరిగింది. జై శ్రీరామ్.